పాము లేదా పాములు కలలో కనిపించినట్లయితే ఎలాంటి శుభ అశుభ ఫలితాలుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో పాము కనిపిస్తే శుభ సూచకము. అదేవిధంగా కలలో పామును కొట్టుచున్నట్లుగా కనిపిస్తే గనక శుభము. పామును చంపుతున్నట్లుగా కల వస్తే శత్రు జయం అనేది కలుగుతుంది. ఇక పాము ఇది ఒక విష జంతువు కదండి. పాము శరీరమునకు చుట్టుకున్నట్లుగా కల వస్తే ఏంటంటే రోగము, అదేవిధంగా చెరసాలలో బంధనము, అవమానము, కష్ట నష్టాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పాములు మీ ఇంట్లోకి వచ్చినట్లుగా కల వస్తే గనక తగాదాలు, విరోధాలు అనేవి ఏర్పడవచ్చు. ఇక బంధించబడిన పాములు మీరు కలలో చూస్తే రోగం అనేది కలగవచ్చు. ఇక పాములు, తేళ్ళు, జలగలు ఇవి తమ నివాసాలకు పోతున్నట్లుగా, అంటే పాములు వాటి నివాసాలకు వెళ్తున్నట్లుగా మీరు కలలో చూస్తే జయం అనేది కలుగుతుంది. మీరు చేపట్టిన కార్యం అనేది విజయవంతంగా పూర్తవుతుంది. ఇక పాము కరిచినట్లుగా కల వస్తే లాభము. అదేవిధంగా త్రాచుపాము మీ కుడి చేయిని కరిచినట్లుగా కల వస్తే ధన లాభం అనేది కలుగుతుంది. ఇక మీరు నీటిలో ఉన్నప్పుడు పాము మిమ్మల్ని కరిచినట్లుగా కల వస్తే గనక జయము. అదేవిధంగా మీ ఇంటి మీద నుంచి పాము దిగుతున్నట్లుగా, కిందికి దిగుతున్నట్లుగా కల వస్తే ఏంటంటే కష్టం, అధిక శారీరక శ్రమ అనేది ఉంటుంది. అదేవిధంగా పెనవేసుకున్న పాములు కలలో కనిపిస్తే ఆపదలు అనేవి ఏర్పడతాయి. ఇక పాములు మిమ్మల్ని వెంటబడి తరుముతున్నట్లుగా, మిమ్మల్ని వెంబడిస్తున్నట్లుగా కలలో వస్తే బంధుమిత్రుల బంధుమిత్రులకు ఆపదలు అనేవి రావచ్చు. ఇక పడగ విప్పిన పాము కలలో కనిపిస్తే కార్యసిద్ధి అనేది ఉంటుంది. చేపట్టిన పనులు సక్రమంగా జరుగుతాయన్నమాట. ఇక ఆడవారికి పాములు కనబడితే కలలో గనక ఆడవారికి పాములు కనిపిస్తే కుటుంబంలో చికాకులు, సంతానానికి కష్టాలనేవి రావచ్చు. ఇక కన్యలకు పాములు కలలో కనిపిస్తే వివాహానికి ఆటంకాలనేవి ఎదురు కావచ్చు. ఇక వాన పాములు, నీటి పాములు కలలో కనిపిస్తే ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. ఇక త్రాచు పాము కలలో కనిపిస్తే గనక దురదృష్టం, ప్రమాదం అనేది ఉంటుంది. ఇక తెల్లని పాము కుడి భుజం మీద కరిచినట్లుగా మీకు కల వస్తే లాటరీలో కానీ ఏదైనా పందెంలో కానీ ఎక్కువ ధనాన్ని మీరు గెలుచుకుంటారన్నమాట. ఇక రెండు తలల పాము స్త్రీలకు రెండు తలల పాము కనిపిస్తే గనక కలలో కష్టాలు, నష్టాలు, స్త్రీలకు వైధవ్యం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక ఐదు తలల పాము మీకు కలలో కనిపిస్తే అఖండ ఐశ్వర్యాభివృద్ధి అనేది ఉంటుంది. ఇక నాలుగు కాళ్ళ పాము, నాలుగు కాళ్ళు ఉంటాయి కదండి, నాలుగు కాళ్ళ పాము గనక కలలో కనిపిస్తే సుఖాలకు హాని అనేది ఏర్పడవచ్చు. అదేవిధంగా పాము మనిషి ఆకారంలో ఉన్నట్లుగా మీరు కలలో చూస్తే త్వరలో వివాహం అనేది జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనిషి ఆకారంలో ఉన్న పాము మీతో స్నేహం చేసినట్లుగా, మిమ్మల్ని కోరినట్లుగా కలలో వస్తే ఏంటంటే స్త్రీ సహకారంతో సంపద పెరుగు వృద్ధి అనేది ఉంటుందన్నమాట. ఇక నాగుపాము నాగుపాము కాటుచే మీరు చనిపోయినట్లుగా కలగంటే సంతానం సంతానం అనేది కలుగుతుంది. ఓకే, నాగుపాము కాటుచే చనిపోయినట్లు కల వస్తే సంతానం కలుగుతుంది. ఇక నెక్స్ట్ పామును రెండుగా చీల్చినట్లుగా పామును రెండుగా చీల్చినట్లు కల వస్తే కళ్ళకు రోగం, దృష్టిలోపం అనేది ఉంటుందన్నమాట. ఇక ఆకాశ మార్గంలో పాము ఉన్నట్లుగా మీకు కల వస్తే శత్రువులు దేశభ్రష్టులు అవుతారు. ఇక నెక్స్ట్ ఏంటంటే అదేవిధంగా మీరు నిద్రిస్తున్నప్పుడు మీ కలలో మీ బెడ్ పై నుంచి, మీ మంచం పై నుంచి కానివ్వండి, మీ బెడ్ పై నుంచి కానివ్వండి, పాము కిందికి వెళ్ళిపోయినట్లుగా మీకు కల వస్తే ఏంటంటే సమస్యలన్నీ పరిష్కరించబడతాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పాముల కలయిక కలలో వస్తే ఏంటి అంటే అది అశుభ సూచకమని భావించాలి. పాములు జంట కలయిక కలలో వస్తే మనం పితృదేవతల పేరుతో దీపాన్ని వెలిగించి పూర్వీకులకు శాంతి చేయాలని, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం చేసుకోవాలి. ఇక కలలో భుజాలపై పాము ఉన్నట్లుగా కల వస్తే ఏంటంటే హాని అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా కలలో పాము వచ్చి అది మిమ్మల్ని కాటేసినట్లుగా కాటేసి వెళ్ళిపోవడం, రక్తం కనిపించడం అనేవి కలలో చూస్తే ఎలాంటి ప్రమాదాలు అనేవి ఉండవని సర్పశాస్త్రంలో ఉంది.
అదేవిధంగా ఒకవేళ మీకు కలలో గనక పామును చంపినట్లు కల వస్తే లేదా పామును తరిమినట్టు కూడా మీకు కలలో వచ్చినట్లయితే గనక మీరు సం వచ్చే సంక్షోభం గురించి ఆందోళన చెందుతున్నారని, మీకున్నటువంటి సమస్యల గురించి ఆందోళన చెందుతున్నారని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు చచ్చిన పాము కలలో కనిపిస్తే ఏంటంటే రానున్న రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఇక పాము కోరలు తెరిచినట్లుగా మీకు కలలో కనిపిస్తే మాత్రం మీకు కావలసిన వారెవరో త్వరలోనే మీకు ద్రోహం చేయబోతున్నారని అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలని భావించాలి. ఇక తెల్లటి లేదా బంగారం రంగులో ఉన్న పాము కలలో కనిపిస్తే మీరు త్వరలోనే ఆర్థికంగా ఎదగబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక మీపై పాము ఎక్కుతున్నట్లుగా కల వస్తే మీపై పాము ఎక్కుతున్నట్లుగా కల వస్తే మీకు ఉద్యోగంలో మంచి జరిగే అవకాశం ఉందని, వ్యాపారస్తులకు లాభాలు పెరిగే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. ఇక నెక్స్ట్ పాము మిమ్మల్ని కాటు వేసినట్లుగా కల వస్తే గనక మంచికి సూచనగా భావించాలి. అదేవిధంగా కలలో ఎర్ర పాము, రెడ్ కలర్ రెడ్ కలర్ ఎర్రటి పాము కలలో వస్తే మంచిది. ఎర్రటి పాము మీ శక్తికి చిహ్నం. కలలో ఎర్రటి పామును చూడడం అనేది మీరు జీవితంలో మరింత బాధ్యత వహించాలని ఈ కల మీకు సూచన. ఇక నెక్స్ట్ ఏంటంటే కలలో నల్లటి పాము, బ్లాక్ కలర్ స్నేక్ వస్తే గనక అది మీలోని అంతర్గత చీకటికి చిహ్నం. మీ పరిస్థితులు తీవ్రంగా ఉండవచ్చు, నిరాశ కూడా కలగవచ్చు. కలలో నల్ల పామును చూడడం మీకు భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలకు సూచన. కాబట్టి ఈ సమయంలో మీరు ఇలాంటి కల వస్తే గనక మీరు ఎక్కువగా సానుకూల అంశాలపై దృష్టి పెట్టడం అనేది చాలా ముఖ్యం. కలలో ఆకుపచ్చ పాములు, గ్రీన్ కలర్ స్నేక్స్ గనక కలలో వస్తే ఏంటి అంటే వైద్యంతో సంబంధం కలిగి ఉంటుంది ఈ కల. మీ కలలో కనిపించే పాము ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటే అది తాత్విక చికిత్స అని, అదేవిధంగా లేత ఆకుపచ్చ రంగులో గనక ఉంటే శారీరక చికిత్స అని అర్థం చేసుకోవాలి. ఇది మాత్రమే కాదు, కలలో ఆకుపచ్చ పామును చూడడం వ్యక్తిగత పెరుగుదల, ఆధ్యాత్మిక మేల్కొలుపు వైపు మేల్కొలుపుకు ఇదొక చిహ్నమని భావించాలన్నమాట. అదేవిధంగా కలలో పింక్ పింక్ పాము, పింక్ కలర్ పాము కలలో కనిపిస్తే ఏంటంటే ఆనందం, అదేవిధంగా ప్రేమను సూచిస్తుంది ఈ కల. ఇక నెక్స్ట్ కలలో నీలం రంగు పామును చూడడం అనేది సాధారణంగా సానుకూల సంకేతం, అంటే మంచిదే అన్నమాట. ఇది మీ జీవితంలో ఏదో మంచి జరుగుతుందని సూచిస్తుంది ఈ కల. ఇక నెక్స్ట్ జ్యోతిష్యం ప్రకారం ఇక్కడ నేను చెప్తున్నవన్నీ కూడా స్వప్నశాస్త్రం ఇంకా జ్యోతిష్య శాస్త్రాన్ని పరిగణలోకి తీసుకొని చెప్తున్నటువంటివి అన్నమాట. జ్యోతిష్యం ప్రకారం పసుపు రంగు పాము కనిపించిన మీకు సానుకూల సంకేతం అన్నమాట ఈ కల. ఆనందంతో ఈ పసుపు రంగు పాము కలలో కనిపిస్తే ఆనందం అనేది ఉంటుంది అన్నమాట. ఇక మీ కలలో మీరు పడుకున్న మంచం మీద పాము పాకుతున్నట్లుగా కల వస్తే ఏంటంటే అది లైంగిక శక్తిని సూచిస్తుంది.
ఓకే.
కలలో తెల్లటి పామును చూడడం అనేది చాలా శుభప్రదం. ఇది సంపదను పెంచుతుంది.